Good evening friends, నా పేరు రాఘవేంద్ర. సో లాస్ట్ టైం నేను ఒక కథను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. దాని పేరు ప్రతీకార గృహము మొదటి భాగం. సో ఆ వీడియోను బాగా ఆదరించారు, అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లాస్ట్లో ఏం జరిగిందో మొదటి భాగంలో క్లుప్తంగా వివరించి సెకండ్ పార్ట్ను స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ పార్ట్ మొదటి భాగంలో లాస్ట్లో ఏం జరిగిందంటే, రఘు అనే వ్యక్తి సో అతనికి దొరికిన పుస్తకం ద్వారా సో సాయి చేతి మీద ఉన్న గుర్తును స్టడీ చేసి ఫైనల్గా అర్థాన్ని తెలుసుకుంటాడు. అందులో ఏమి రాసి ఉందంటే, సో ఓ శక్తి, నీవు ఈ దేహంలోనే బందీవవుగాక అశక్తుడివి అవుగాక అని రాసి ఉంటుంది. అది చదివిన తర్వాత రఘుకు రాత్రంతా నిద్ర పట్టలేదు. అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడు? మన సహాయం ఎందుకు తీసుకున్నాడు? ఆ ఇంటిలో ఏమైనా ఉందా? లేదంటే అక్కడ క్షుద్ర పూజలు చేయడానికి అనుకూలంగా ఉందని తీసుకున్నాడా అని రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు. మరుసటి రోజు ఆలస్యంగా లేచిన రఘు రుచితతో, పదమ్మ సాయి ఇంటికి వెళదామంటాడు. ఎందుకు నాన్న సాయి ఇంటికి? అయినా రేపు ఆఫీస్ రీఓపెనింగ్ ఉంది, సాయి వచ్చాడో లేదో అంటుంది. పర్లేదమ్మా, సాయి రాకపోయినా తాళం నీకు ఇచ్చి వెళ్ళాడుగా, వెళదాం పదా అంటాడు. సరే నాన్న వెళదాం రండి అంటూ బయలుదేరింది. రుచిత నాన్నతో ఇద్దరూ గేటును సమీపించసాగారు. అయితే గేటును తెరిసేటప్పుడు రఘు గేటును జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాడు. అంతకుముందు శుద్ధి చేసే తరుణంలో గేటుకు తగిలించిన అంతరాలు గుర్తులను చూడసాగాడు. అతనికి ఏ విధమైన మార్పు కనిపించట్లేదు. ఇంటిలోకి వెళ్ళి ఇంచు ఇంచు వెతకసాగాడు. అన్నీ యథాతథంగానే ఉన్నాయి. అద్దముల మీద రాసి ఉన్న మంత్రాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. బాల్కనీలోకి వెళ్ళి చూడసాగాడు. అయితే అద్దం మీద రాసిన అక్షరాలు మాత్రం చెరిగిపోయి ఉన్నాయి. అయితే అవి గాలికి చెరిగిపోయి ఉంటాయి. లేకపోతే ఏ ఇతర అనుమానాస్పద సూచనలు అందులో కనిపించడం లేదు. కాబట్టి అవి గాలికి చెరిగిపోయి ఉంటారనే అనుకుంటాడు రఘు. అయితే మిగతా రూములు కూడా పరిశీలించిన తర్వాత ఏమీ పూజలు జరగడం లేదు, ఏమీ అనుమానాస్పదంగా కనిపించడం లేదు, ఏమీ జరిగినట్లుగా లేదు అని నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాయి. కానీ మరి సాయి చేతి మీద మచ్చ ఎందుకు ఉంది? ఎవరు రాశారు దాన్ని? ఎందుకు అలా రాశారు అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మరుసటి రోజు సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికి వస్తున్న రుచితతో, రామ్మ సాయి వచ్చాడా, అతనితో మాట్లాడాలి అంటాడు. రుచితతో లేదు నాన్న, వాళ్ళ బంధువులు ఎవరో చనిపోయారట, ఇంకా 4 రోజులు పడుతుందంట రావటానికి అని మేనేజర్ అన్నాడు. ఫోన్ చేస్తే కూడా ఏమీ తీయట్లం లేదు, బాధలో ఉన్నాడేమో పాపం అంటుంది రుచిత.
అయ్యో, ఇంకా 4 రోజులు ఎలా వేచి ఉండాలి అని అర్థం కావట్లేదు రఘుకి. ఎందుకంటే అతడు సాయితో మాట్లాడాలని ఉత్సుకతతో ఉన్నాడు. ఇంతలో ఏంటి నాయన టెన్షన్ పడుతున్నావు? ఆ పుస్తకం తీసుకున్న దగ్గర నుంచి బాగా టెన్షన్ పడుతున్నావు. ఆ పుస్తకం మంచిది కాదు, నాకు ఇచ్చేయి అంటాడు రుద్రగారు కొడుకు రఘుతో. పర్లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను అంటూ లోనికి వెళ్ళిపోతాడు రఘు. రుచిత పాపం రఘు ఎప్పుడు వస్తాడని వేచి చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పండక్కు వెళ్ళిన సాయికి ఒక బంధువు ఇంటికి వచ్చి, బామ్మగారు ఈరోజు ఉదయం మీ మరదలు కాలం చేశారు, మీరు వచ్చి చూడండి అని అంటాడు. బామ్మగారు కోపంగా, ఎవరు? ఆమె నాకు సంబంధం లేదు, నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది. ఏంటి బామ్మగారు ఇది, కనీసం చనిపోయిన తర్వాత కూడా ఈ పట్టుదల ఏంటి? అయినా మీరు లాస్ట్ సారి చూచి చూడాలి, లేదంటే ఆమె ఆత్మకు శాంతి జరుగుతుందా అని అంటాడు నిరుత్సాహంగా. ఇంతలో సాయి, ఏంటి బామ్మ ఇది, అప్పుడు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎక్కడికి తీసుకువెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళవు, ఇప్పుడైనా వెళ్దాం పదా, కనీసం చావైనా చూడాలి కదా అని అంటాడు. సరే నాయన వెళ్దాము, బట్ కానీ వెంటనే తిరిగి వచ్చేయాలి, ఎందుకంటే నాకు ఆరోగ్యం బాగుంటలేదు, నేను ఇక్కడే కాలం చేయాలి ఇంటిలోనే అని అంటుంది. సరేనని అందరూ బయలుదేరుతారు బంధువుల ఇంటికి. సో బంధువుల ఇంటికి సమీపించబోతుండగా బామ్మ మరియు సాయి బంధువులు మాత్రం, బామ్మగారు ఎన్నాళ్ళైంది, సాయి ఎంత పెద్దవాడైపోయాడు, ఇప్పటి గుర్తు వచ్చిందా ఊరు, రండి అని పలకరిస్తారు. అందులో ఒక ఆమె, పెళ్లి సంబంధాలు చూస్తున్నారా బామ్మగారు అంటుంది. ఇంతలో బామ్మకి కోపం వచ్చి, సో చావుకు వస్తే పెళ్లి గురించి మాట్లాడతావు, ఏమైనా ఉందా నీకు అంటుంది బామ్మ కోపంగా. బామ్మ కోపం ఇంకా తగ్గినట్లేదు అనుకుంటారు మిగతా వారందరూ. సో ఆ చనిపోయిన ఆమెను చూసి అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో చిరాకుతో బామ్మ, ఎంతసేపు ఏడుస్తారు, అందరూ వచ్చినట్లేగా, శవాన్ని తీసుకెళ్లరా అంటుంది కోపంగా. సరేనని బయలుదేరుతారు శవంతో అందరూ. రఘు వెళ్ళబోతాడు వారితో పాటుగా. వెంటనే బామ్మగారు, నువ్వు ఎక్కడికి రా, అవసరం లేదు అంటుంది బామ్మ. రఘు ఆమె అలానే అంటుందని చెప్పి బయలుదేరబోగా, నువ్వు వెళితే అరగంటకు నన్ను కూడా తీసుకుని వెళ్ళవస్తుంది శవంగా అంటుంది బామ్మ. ఈ మాటతో సాయికి కోపం వస్తుంది, కోపం ఎక్కువ అవుతుంది. ఈ ముసలిదానికి చాదస్తం ఎక్కువైంది, ఎందుకు అంత పట్టుదల, ఎన్ని రోజులు బతుకుతుంది అని అసహనంగా మనసులో అనుకొని ఉండిపోతాడు. దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చొని ఉండిపోతాడు. అయితే అక్కడ వరుసైన మరదళ్ళు సాయి దగ్గరికి వచ్చి సాయితో, హాయ్ బావా, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు, పెళ్ళయిందా అని అతని చుట్టూ వచ్చి అడుగుతూ ఉంటారు. ఆగండి, మీ వాలకం చూస్తుంటే మీద పడి నలిపేసేటట్టున్నారు అంటాడు సాయి. బావ కొంచెం చమత్కారం బాగానే ఉంది అంటుంది ఒక ఆమె. చాలా రసికుడే అంటుంది మరొక మరదలు. మీరు ఉండండి, ఏమైనా తింటావా, ఏమైనా తాగుతావా, ఏమైనా తాగుతావా సాయి అంటుంది ఇంకొంచెం వేరొక అమ్మాయి. అవును కదా, నిన్ను చూస్తూ అన్నీ మర్చిపోయాం అంటారు మరదళ్ళు. అంత నచ్చానా, రేపు వెళ్ళాక తినడం తాగడం మర్చిపోయారు సచ్చూరుకుంటారు అంటాడు వెటకారంగా సాయి. పోబావా అని తినడానికి తీసుకువచ్చి ఇస్తారు. అయితే సాయికి కొద్ది దూరంలో ఫోటో ఆల్బమ్ కనిపిస్తుంది. వెంటనే ఏంటి ఆల్బమ్ అంటాడు సాయి. అడిగిందే తడవుగా ఆల్బమ్ తెచ్చి చూపిస్తుందో మరదలు. ఆమె నిదానంగా ఒక ఫోటో తర్వాత ఇంకొకటి చూపిస్తూ ఉంటుంది. అందులో ఎవరు అనేది సాయికి తెలియజేస్తూ ఉంటుంది. అయితే సాయి అందులో ఎవరిని ఎప్పుడూ చూడలేదు. అందరూ కొత్తే. దీనికంతటి కారణం బామ్మే. ముసలిది ఎప్పుడు ఎక్కడికి పోనిచ్చేది కాదు. జాబు కాబట్టి బయటకు వచ్చి ఉండగలుగుతున్నా అని అనుకుంటాడు మనస్సులో సాయి. అలా ఫోటోలు చూస్తుండగా ఫోటోలో ఉన్న వ్యక్తి అతనికి బాగా చూసిన వ్యక్తిలాగా అనిపించింది. ఆమె ఎవరు, నేను ఇంతకు ముందెక్కడో చూశానే అని ఆలోచించసాగాడు. ఒక్కసారిగా ఓయ్ అని గట్టిగా అరచి నిలిచిండిపోతాడు. అతని అరుపులు ఉన్న బామ్మ వేగంగా లోనికి వచ్చి, ఏమే వాడిని తినేస్తారా అంటూ ఏంటి వెళ్ళిపోండి అని కోపంగా అంటుంది. ఎందుకు బామ్మ, ఎందుకు బావ అలా అరిచాడో అర్థం కాని మరదళ్ళు, బామ్మ మేము ఏమీ అనలేదు అని వెళ్ళిపోతారు. కొంతసేపటికి తేరుకున్న సాయి ఆమె ఎవరో కాదు, ఆ పెద్ద ఇంటిలో అద్దంలో కనిపించిన వ్యక్తే. ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఈమె ఎవరు, ఎందుకు నాకు కనిపించింది, కారణం ఏమై ఉంటుందని తీవ్రంగా ఆలోచిస్తుంటాడు. బుర్ర బద్దలైనట్లుగా అనిపిస్తుంది సాయికి. బామ్మ సాయి చేతిని పట్టుకొని మనం వెళ్ళిపోదాం పదా అంటూ ఆవేశంగా సాయిని ఇంటికి తీసుకొస్తుంది. అక్కడ ఉన్నంతసేపు బామ్మ ఎందుకో తత్తరపడుతున్నట్లు గమనించాడు సాయి. మరుసటి రోజు ఉదయాన్నే సాయితో ఏంటి ఆఫీస్కు వెళ్ళవా, ఇక్కడే ఉండిపోతావా, మరదలంత బాగా నచ్చారా అంటూ పెద్ద పెద్దగా అరిచేసరికి బామ్మగారు ఒక్కసారిగా దడుచుకున్న సాయి, ఈ ముసలిదానికి పోయం పోయే కాలం వచ్చింది అనుకుంటూ వెళ్తాను బామ్మ, టికెట్ బుక్ చేసుకొని అంటాడు. అయితే బామ్మ ఇంత కోపంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. బంధువుల ఇల్లుకి వెళ్ళిన దగ్గర నుంచి ఇలా ప్రవర్తిస్తుంది అని మనసులో అనుకుంటాడు. మిగతాది మూడవ భాగంలో చూద్దాం. ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.